నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషా గారి మీద విమర్శలు చేయడం చూస్తే వాళ్ళు ఎంత సబ్స్ట్రేషన్లో ఉన్నారో, ఎంత ఆందోళనలో ఉన్నారో అక్కడే బయటపడుతుంది. ఎందుకంటే వాళ్ళ చెప్పిన విధి విధానం చూస్తే, వాళ్ళ వాడిన భాష చూస్తే జూన్ 4వ తేదీ వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో అక్కడే అర్థమైపోతూ ఉంది. ఎందుకంటే పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీ దయాదక్షల మీద ప్రతి ఒక్కరు బతుకుతున్నారు అంటున్నారు. వాస్తవమే, మీరు ఒప్పుకున్నారు దాన్ని, మేము చెప్తున్నాం. ఎవరు బతుకుతున్నారు పెద్దిరెడ్డి గారి దయాదక్షల మీద? ఎవరు బతుకుతున్నారు? అక్కడ కూర్చున్నటువంటి నాయకులు వాళ్ళకి పదవులు వస్తూ ఉంటే పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీ దయాదక్షల మీద వాళ్ళు బతుకుతున్నారు తప్ప సమాజంలో అట్టడుగు వర్గాలు ఉన్నాయి, ముస్లిం కమ్యూనిటీ ఉంది, బల్జా కమ్యూనిటీ ఉంది, ఇతర వర్గాలు అన్నీ ఉన్నాయి. వారి నుంచి ఏ ఒక్కరన్నా లబ్ధి పొందిన, పెద్దిరెడ్డి ఫ్యామిలీ నుంచి లబ్ధి పొందిన దాఖలాలు ఉంటే, దమ్ముంటే మీరు ప్రెస్ మీట్లో చూపించవలసింది. ఎందుకంటే అక్కడ కూర్చున్న వాళ్ళంతా వాళ్ళ మాట్లాడిన విధానం ఎలా ఉందంటే, 2009లో పెద్దిరెడ్డి గారి దయాదక్షణల మీద షాజహాన్ బాషా గారు ఎమ్మెల్యే అయ్యారు, ఆయన మీద విమర్శలు చేయకూడదు అంటున్నారు. అక్కడ కూర్చున్న వాళ్ళే, అక్కడ కూర్చున్నటువంటి వ్యక్తుల్లో ఎంతమందికి మాజీ మున్సిపల్ చైర్మన్ ముజీబ్ హుసేన్ గారు రాజకీయ భిక్ష పెట్టలేదు? ఆయన దయతో రాజకీయాల్లో ఎంతమంది ఇమ్మడలేరు? ఆయన మీ మీద, మీ ప్రభుత్వం మీద, మీరు చేసినటువంటి అవినీతి అక్రమాల మీద మాట్లాడితే మీరు విమర్శలు చేయలేదా? ఆయన మీద మీరు విమర్శలు చేయలేదా? మీకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి వ్యక్తి, ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎక్కడో పుట్టాడు, ఎక్కడో పెరిగారు. మదనపల్లి పౌరులుగా ఉన్నటువంటి ముజీబ్ హుస్సేన్ రాజకీయ భిక్ష పెడితే మీలోనే ఎంతమంది ఈరోజు రాజకీయ ప్రజాప్రతినిధులుగా వెళ్తున్నారు? ఆయన మీద మీరు విమర్శలు చేయొచ్చు, కానీ షాజహాన్ బాషా గారు మాత్రం విమర్శలు చేయకూడదు. ఇది ఎక్కడి న్యాయం? ఇది ఎక్కడి న్యాయం అని నేను ప్రశ్నిస్తున్నాను. వాస్తవమే, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు వ్యక్తుల కుటుంబాలు పెద్దిరెడ్డి దయాదాక్షిణ్యాల మీద బతుకున్నారంటే వాస్తవమే, అది వాళ్ళు ఒప్పుకున్నారు, మేము ఒప్పుకుంటున్నాం. ప్రజలకు కూడా మీరే చెప్పడం, వాళ్ళే చెప్పడం జరిగింది, వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద మేము బతుకుతున్నామని. కానీ ఒకటే చెప్తున్నాను, ఈ 5 ఏళ్ల కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు మీ ఎమ్మెల్యే, మదనపల్లి ఎమ్మెల్యే అరాచక పాలన చేస్తూ ఉంటే ఒక ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి వ్యక్తులు మీరు అదే పార్టీలో రాజకీయ నాయకులుగా ఎదుగుతున్న వ్యక్తులు ఆయన చేస్తున్న అరాచక పరిపాలనని అడ్డుకోవడము మీ మీద బాధ్యత లేదా? మీరు ఆ పార్టీ ప్రజాప్రతినిధులుగా ఎన్నిక కాలేదా? మీరు ఆ పార్టీ నాయకులుగా ఎదగడం లేదా? మీరు అంటే మీ వరకు వస్తే ఒక న్యాయం, మా వరకు వస్తే ఒక న్యాయం. ఇది ప్రజలంతా గమనిస్తున్నారు. ఒక వ్యక్తి చెప్తాడు, ఈరోజు చిత్తూరు జిల్లాలో అయితే ఏమి, ఎక్కడైనా అయితే ఏమి, ముస్లింలు పెద్దిరెడ్డి గారి దయాదక్షల మీద బతుకున్నా అంటాడు అక్కడ మాట్లాడిన వ్యక్తి. వాస్తవం, మీరు మీ కుటుంబ సభ్యులకి ఎనలేని పదవులు వచ్చినాయి కాబట్టి పెద్దిరెడ్డి గారి మోచేతి నీళ్లు తాగి బతుకుతున్నారని వాస్తవం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇంకో వ్యక్తి చెప్తాడు, మసీదు భూముల గురించి చెప్తాడు, మసీదు మాన్యాల గురించి చెప్తాడు. మసీదు భూములు, మసీదు మాన్యాలు ఒక్క షాజహాన్ బాషా గారి పొద్దోలంతో వచ్చిందని ఏ రోజు కానీ ఆయన చెప్పుకోలేదు. అందరి సహకారంతోనే, మైనార్టీల యొక్క ఉద్యమంతోనే. ఎందుకంటే 1994 నుంచి వక్ఫ్ బోర్డు ఆస్తుల మీద మైనార్టీ ఉద్యమాలు చేశాము. దాంట్లో షాజహాన్ బాషా గారు కూడా రాజకీయాల్లో ప్రమేయం లేకపోయినప్పటికీ ఆ రోజు కూడా ఆయన ఉద్యమాలు చేస్తూనే ఉన్నాడు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పకడ్బందీగా న్యాయ వ్యవస్థలో గెలిచి అక్కడ ఉన్నటువంటి హాజీ ఫ్యామిలీల మీద, అక్రమదారుల మీద ఉక్కుపాదం మోపి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అంతేగాని నా ఒక్కని ప్రబలంతోనే ఇది వచ్చిందని ఏ రోజు ఆయన చెప్పుకోలేదు. నేను అధికారం ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అన్నాడు తప్ప నా ఒక్కని కృషి అని ఏ రోజు కానీ ఆయన చెప్పలేదు. ఇంకో వ్యక్తి చెప్తాడు, పెద్దిరెడ్డి ఫ్యామిలీ మీద నోరు పారేసుకుంటే ఖబర్దార్ అంటారు. ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రజలందరూ చూశారు. రాష్ట్రమంతా రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తూ ఉంటే కేవలం చిత్తూరు ఉమ్మడి జిల్లాలో మాత్రం పెద్దిరెడ్డి రాజ్యాంగం నడిచిందని ప్రతి ఒక్కరు చూశారు. ఈరోజు నిన్న జరిగినటువంటి ఒక సమావేశంలో షాజహాన్ బాషా గారు మాట్లాడిన మాటలు ఆయన స్వతహాగా మాట్లాడిన మాటలు కాదు.
మేము ప్రజల్లో పోతా ఉంటే ప్రజల యొక్క విన్నపాన్ని, ప్రజలు చెప్పుకున్నటువంటి బాధల్ని ఆయన సమావేశంలో ప్రస్తావించడం జరిగింది. ఎందుకంటే పెద్దిరెడ్డి ఫ్యామిలీని చిత్తూరు జిల్లా నుంచి తరిమేయాలనేది తెలుగుదేశం పార్టీ ఆశయం కాదు, ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రజల ఆశయం, ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రజల నిర్ణయం. తర్వాత ఎన్సీఏ గురించి, ఎన్ఆర్సీ గురించి ఇంకో నాయకుడు మాట్లాడతాడు. NRC, NCA, 370 article, triple తలాక్ వీటన్నిటి మీద మీ ఎంపీలు, వైఎస్ఆర్సీపీ ఎంపీలు.